హలో అండి, welcome back to Venus kitchen. పంచదార వాడకుండా, మిల్క్ పౌడర్, కండెన్స్డ్ మిల్క్, ఎటువంటి కెమికల్స్ కూడా లేకుండా డయాబెటీస్ వాళ్ళు కూడా తినగలిగేంత హెల్దీగా స్ట్రీట్ స్టైల్లో కుల్ఫీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈరోజు వీడియోలో చూద్దామండి. అన్నీ ఇంట్లో అందుబాటులో ఉండే వాటితోనే ఈ కుల్ఫీని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. చివరి వరకు చూసి ఈ పెర్ఫెక్ట్ కుల్ఫీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ కుల్ఫీని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్లోకి 15 నుంచి 20 వరకు జీడిపప్పు పలుకులను తీసుకుని వాటిని వేడి నీటితో నానబెట్టుకోవాలి. 15 నుంచి 20 జీడిపప్పులు తీసుకుంటే సరిపోతుందండి. నీళ్లకి బదులుగా వేడివేడి పాలతో అయినా సరే ఈ జీడిపప్పులు నానబెట్టుకోవచ్చు. ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. వీటిని పక్కన పెట్టుకుని ఒక ప్యాన్ని తీసుకుని అందులోకి లీటర్ వరకు పాలను వేసుకోవాలి. ఈ Kulfi recipe కోసం చిక్కటి పాలను ఉపయోగించాలని ఏమీ లేదండి, నార్మల్ మిల్క్నైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ పాలను స్టవ్ మీద పెట్టుకుని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని కంటిన్యూస్గా కలుపుతూ ఈ పాలను వేడి చేసుకోవాలి. పాలను వేడి చేసుకునేటప్పుడు కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇలా పాలు పొంగు వచ్చిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ పాలను దగ్గరగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఈ పాలు మరిగేలోపు ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పులను చూసినట్లయితే అవి ఇలా కొంచెం సాఫ్ట్గా అయిపోయి ఉంటాయండి. ఇప్పుడు వీటిని వాటర్తో సహా మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో వేసుకున్న ఈ జీడిపప్పులను మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో పలుకులు ఉన్నా కూడా పర్వాలేదు. ఇలా గ్రైండ్ చేసుకుని రెడీగా పక్కన పెట్టుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఒక 20 నిమిషాల పాటు మరిగించుకుంటే పాలు ఇలా సగం అవుతాయండి. ఇలా పాలు చిక్కగా అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి, అలాగే కుల్ఫీ మంచి రంగులోకి రావడానికి నేను ఇక్కడ సాఫ్రాన్ మిల్క్ని వేస్తున్నానండి. మీరు పసుపునైనా సరే వేసుకోవచ్చు. ఇందులోకి గ్రైండ్ చేసుకున్న జీడిపప్పు పేస్ట్ని కూడా వేసుకుని అంతా బాగా కలుపుకోవాలి. జీడిపప్పులు బదులుగా మీరు బాదం పప్పులు, పిస్తా పప్పులనైనా నానబెట్టుకుని వేసుకోవచ్చు. బాదం పప్పులు అయితే పొట్టు తీసుకుని గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. స్ట్రీట్స్లో దొరికే కుల్ఫీ అయితే ఎక్కువగా బాదం కుల్ఫీ దొరుకుతూ ఉంటుందండి. మీకు నచ్చిన వాటితో ఈ కుల్ఫీని ప్రిపేర్ చేసుకోవచ్చు. జీడిపప్పు పేస్ట్ వేసిన తర్వాత అడుగు పట్టుకునే అవకాశం ఉంటుంది. కంటిన్యూస్గా కలుపుతూ మరొక 20% పాలు తగ్గేంత వరకు మరిగించుకోవాలి. పాలు ఇలా చిక్కగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారనివ్వాలి. వేడిగా ఉన్నప్పుడు కొంచెం పలుచగా ఉంటుందండి. చల్లారిన తర్వాత పైనంతా మేగడ ఫామ్ అయ్యి ఇలా చిక్కగా అవుతుంది. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, చల్లారిన తర్వాత పైన ఇలా మేగడ ఫామ్ అవుతుంది, అలాగే బాగా చిక్కబడుతుంది. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకుని ఈ మిక్చర్ని మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి స్వీట్ కోసం 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల బెల్లాన్ని వేసుకోవాలి.
పాలు వేడిగా ఉన్నప్పుడు బెల్లాన్ని వేసినట్లయితే పాలు విరిగే అవకాశం ఉంటుందండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే బెల్లాన్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, కన్సిస్టెన్సీ చూడండి. గ్రైండ్ చేసిన తర్వాత ఇలా చిక్కగా ఉంటుంది, అలాగే సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఇలా ఉంటే కుల్ఫీలు కూడా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు కుల్ఫీలను ప్రిపేర్ చేయడం కోసం ఎటువంటి డిజైన్స్ లేకుండా అడుగు భాగంలో ప్లెయిన్గా ఉండే గ్లాసులను తీసుకోండి. ఇటువంటి గ్లాసులు అందుబాటులో లేకపోయినట్లయితే పోపుల డబ్బాలో ఉండే గిన్నెలకు అడుగు భాగంలో ఎటువంటి డిజైన్స్ లేకపోతే వాటిని ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు రెడీ చేసుకున్న ఈ కుల్ఫీ మిక్చర్ని గ్లాసుల్లో వేసుకుని పై భాగంలో అల్యూమినియం ఫాయిల్ తోటి కవర్ చేసుకోవాలి. ఇప్పుడు కుల్ఫీల్లోకి స్టిక్స్ని పెట్టుకోవడం కోసం పై భాగంలో నైఫ్ తోటి చిన్న చిన్న ఘాట్లను పెట్టుకోవాలి. ఒక్కొక్క గ్లాస్కి 4 ఘాట్లను పెట్టుకోండి. కుల్ఫీలకి ఇటువంటి స్టిక్స్ని ఉపయోగిస్తారండి. ఇవి నా దగ్గర ఎక్కువ అందుబాటులో లేవు, అందుకని నేను నార్మల్ స్టిక్స్నే పెట్టుకుంటున్నాను. వీడియోలో చూపించడం కోసం నేను ఇలా స్టిక్స్ని వెంటనే పెట్టి చూపిస్తున్నాను, కానీ కుల్ఫీ కొంచెం కూల్ అయిన తర్వాత స్టిక్స్ని పెట్టుకున్నట్లయితే కట్ చేసుకునేటప్పుడు చాలా వీలుగా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న ఈ గ్లాసులను ఓవర్ నైట్ ఫ్రీజర్లో ఉంచుకోవాలండి. నేనైతే 14 గంటల పాటు ఫ్రీజర్లో పెట్టుకున్నాను. 14 అవర్స్ తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కుల్ఫీలు చక్కగా రెడీ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు వీటిని మీరు చేతితో రబ్ చేసైనా తీసుకోవచ్చు, లేదంటే వాటర్లో ఒక్కసారి గ్లాస్ని డిప్ చేసి అప్పుడైనా సరే తీసుకోవచ్చు. కుల్ఫీని బయటకు తీసేటప్పుడు 4 స్టిక్కుల్ని పట్టుకుని తీయండి, అప్పుడు షేప్ అవుట్ అవ్వకుండా చక్కగా వస్తాయి. చూడండి, ఇలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు వీటిని పీసెస్ కింద కట్ చేసుకోవాలి. అప్పుడే ఫ్రీజర్ నుంచి తీస్తాం కాబట్టి కొంచెం గట్టిగా ఉంటాయి. కొంచెం ఫోర్స్ తోటి కట్ చేసుకున్నట్టయితే ఈజీగానే కట్ అవుతాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకున్నట్లయితే మీకు స్ట్రీట్ స్టైల్ కుల్ఫీ ఎలా అయితే ఉంటుందో అలాగే షేప్ కూడా వస్తుంది. ఈ కుల్ఫీలు చూడటానికే కాదండి, టేస్ట్ కూడా స్ట్రీట్ స్టైల్ కుల్ఫీలు ఎంత సాఫ్ట్గా ఉంటాయో అంతే సాఫ్ట్గా ఉంటాయి. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఇదే విధంగా మరొక గ్లాస్లోని కుల్ఫీలను కూడా మీకు కట్ చేసి చూపిస్తున్నానండి. మీరు ఇదే ప్రాసెస్లో బాదం కుల్ఫీ, పిస్తా కుల్ఫీలను కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పంచదార లేకుండా హెల్తీగా బెల్లంతో చేసాం కాబట్టి డయాబెటీస్ వాళ్ళైనా సరే ఏ డౌట్ లేకుండా తీసుకోవచ్చు. అన్నీ అందుబాటులో ఉండే వాటితో హైజీన్గా ఇంట్లోనే ఇలా హెల్తీగా కుల్ఫీలను పిల్లలకి చేసి పెట్టచ్చండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.